भागता है ये वाला।
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ దాదాపు టెన్ అవుతుందన్నమాట. నైట్ టెన్ అయినా కూడా ఇప్పుడు మేము ఒక గుడి దగ్గరకు వచ్చాము. మీకు కను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఒక ఓల్డ్ గుడి అనమాట, టెంపుల్. ఇప్పుడు టార్చ్తో నేను వేస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం ఇది ఓల్డ్ టెంపుల్ ఎట్లుంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓల్డ్ టెంపుల్ ఇది. బట్ ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నాం అన్నది మీకు డౌట్ రావచ్చు. బట్ ఇక్కడ ఈ టైంలో పొలాల్లో అయితే అడవిలోంచి ఒక అనిమల్ గార్డ్ అయితే తప్పించుకున్నాడు అనమాట. తప్పించుకొని ఇక్కడైతే తిరుగుతున్నారు. మేమంతా టార్చ్ లైట్ ఇంకా మా ఫోన్ మొబైల్స్ లైట్స్తో అయితే మేమంతా రెడీగా ఉన్నాం అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నా ఎదురుగా చూసుకుంటే మా బ్యాచ్ మొత్తం తీసుకుని ఇలా టార్చ్ లైట్ వేస్తున్నాము. ఇప్పుడైతే ప్రజెంట్ మీకు చూపిస్తాను ఆ గుంటనక్క అనేది ఎక్కడుంది, ఇంకా అది ఎక్కడెక్కడ ఉంటుందన్నమాట. నైట్ మొత్తం ఇక్కడే తిరుగుతున్నాను అనమాట. చాలా మంది చూశారు, బట్ నేను కూడా ఈరోజే చూసాను అనమాట. చూసి మీకు వీడియో చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడైతే ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం భయంకరంగా ఉందన్నమాట చీకటి అయితే. బట్ టార్చ్ లైట్ ఉంది కాబట్టి మనం అయితే పోదాం, ఇప్పుడు పోయి చూద్దాం మన కంటికి ఏమైనా కనపడుతుందో లేదో అన్నది. నైట్ అయితే చూస్తున్నారు కదా, మొన్న నేను ఇక్కడ చూసాను అనమాట, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ రోడ్డు దాటుతుంటే. బట్ ఇక్కడ ఇప్పుడైతే కనిపించలేదు. ఇప్పుడు మనకు ఎదురుగా కనబడుతుంది కదా, అదైతే అంతా వరి చేనులు అనమాట. ఈ వరి చేనులలో ఎక్కడో అది దాగుంది. బట్ నైట్ నైట్నే అనమాట బయటకు వచ్చేది. చూద్దాం ఎక్కడుందో, ఈరోజైనా మనకు కనపడుతుందా లేదా అనేది. కింద కూడా చూస్తున్నారు కదా, ఏమి లేదు, అంతా ఖాళీనే. దూరం వరకు చాలా వరకు లైట్లు వేసాం. బట్ వెయిట్ చేద్దాం, వెయిట్ చేసి అయితే చూద్దాం ఏమైనా వస్తుందా రాదా అన్నది. మనం ఇప్పుడైతే ఇటు సైడ్ మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా ప్రజెంట్ ఏం లేదు. చూద్దాం, ఎదురు చూద్దాం యానిమల్ గార్డ్ మనకు కనపడతాడో లేదు. ఇంకా అక్కడికి అయినా కానీ నేను అక్కడక్కడ జూమ్ చేస్తున్నాను కదా, జూమ్లో కూడా ఏం కనపడడం లేదు. మీకు లైట్ జస్ట్ చిన్న వెలుగులా కనపడుతుంది కదా, నేను మొత్తం జూమ్ చేసా లైట్ని కనపడుతుందేమో అని. బట్ ఎక్కడా కనపడడం లేదనమాట వాడు. అక్కడ ఏదో కనపడుతుంది, బట్ అది యానిమల్ గాడు కాదు. కాసేపు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత అది వస్తే ఒకవేళ అయితే ఖచ్చితంగా వీడియో తీయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. హాఫ్ అన్ అవర్ నుంచి వెతుకుతున్నాం అనమాట, ఎక్కడా కనపడలేదు. బట్ ఇంకా కాసేపు వెయిట్ చేద్దాం. నా నాకు తెలిసినంత వరకు లెవెన్ కల్లా లెవెన్ దాకా వెయిట్ చేద్దాం. అప్పుడు దాకా రాలేదంటే ఇంకా మనం బ్యాడ్ లక్ అనమాట. రేపు మళ్ళీ ట్రై చేయాలి. ఇప్పుడైతే ప్రజెంట్ లెవెన్ దాకా అయితే ఉంటాం. ఇప్పుడు టెన్ థర్టీ అనుకుంటా, టెన్ థర్టీ అయింది టైము. చూద్దాం, ఇంకా కాసేపు వెయిట్ చేద్దాం ఇంకా, ఎందుకంటే మొత్తం ఎక్విప్మెంట్స్ అంతా ఫుల్గా రెడీ అయిందనమాట. చూస్తున్నారు కదా, టార్చ్తో వేస్తున్నా కూడా ఎక్కడ కనబడడం లే ప్రజెంట్ అయితే. కానీ చూద్దాం, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అంటే వన్ అవర్ అన్న వెయిట్ చేసి దాన్ని చూసే వెళ్ళాలన్నమాట. నిన్న మొన్న కూడా కనిపించాడు యానిమల్ గాడు, ఈరోజు అయితే ప్రజెంట్ కనపడలేదు. చూద్దాం, ఇంకా కాసేపు వెయిట్ చేద్దాం.
మెరుస్తున్నాయి అన్నమాట కళ్ళు అనేవి. కానీ అవి కుందేలు అంటున్నారు మా వాళ్ళు అయితే. గుంటనక్క అనే ఒక నాకైతే గుంటనక్కలా అనిపించడం లేదు, ఎందుకంటే చాలా పొట్టిగా ఉంది. అది కాకుండా అది చూడడానికైతే కుందేలు అంత హైట్లోనే ఉంది. అక్కడ అక్కడ చూస్తున్నారు కదా, నేను లైట్ వేసే చోట చిన్నగా ఒక చిన్న బ్లింక్ లాంటివి కనబడుతుంది కదా, అదే అనమాట కుందేలా లేదంటే అది గుంటనక్కనా అన్నది అర్థం కావడం లేదు
अरे लगा अच्छा।
గాయస్. అది కుందేలానే ఉంది గాయస్. మా వాడైతే కిందికి పోతాడు అనమాట. అది కుందేలా లేదంటే ఇక్కడ చూస్తున్నారు కదా, వాడు పోతున్నాడు. ఇప్పుడు వాడు చెక్ చేసి కుందేలా కాదా అన్నది అది ఇప్పుడు మనకి చెప్తాడు. నాకైతే ప్రజెంట్ అయితే అది కుందేలు లాగానే కనపడుతుంది, ఎందుకంటే చాలా చిన్న హైట్లో ఉందన్నమాట. అందుకని వాళ్ళు నేను టార్చ్ కూడా బ్లింక్నెస్ అనేది ఆన్ చేశాను. ఇప్పుడు వాడైతే వెళ్తున్నాడు, చూద్దాం అది కుందేలా లేదంటే వేరేది ఏ జంతువు అని. అక్కడ చూస్తున్నారు కదా, బ్లింక్ అనేది మీకు కనపడుతుంది, చిన్నగా ఉంది అది అది కూడా. మా వాడైతే వెళ్తున్నాడు, చూద్దాం. కుందేలే గాయస్ అది, అది పారిపోతుంది. భాగ్యది దౌడా బ్రో కిందికి నేను కూడా పోతానా, నేను కూడా కిందికి వెళ్తానా, ఏం జరుగుతుందో తెలియదు కానీ మా వాడైతే పెద్ద దానిలోనే చూసినాడంట. పోతున్నాం మేము కూడా, చూద్దాం ఏముంటుందో. టార్చ్ అయితే వాడు తీసుకుంటున్నాడు.
అంత దోశ.
गुंडा का फिर वो फिर भागता है साला। हाँ,
ఫ్రెండ్స్ నైట్ అయితే మనం ఒక షూట్ చేసాం కదా, షూట్ అన్నది ఏదో మనకు అక్కడ కనబడుతుంది కదా, అటు సైడ్ అనమాట షూట్ చేసింది. బట్ నేను ఒక వీడియో క్లిప్లో అనిమల్ అనేది అనిమల్ గార్డ్ తిరిగేది నీకు చూపించాను కదా, అది గుంటనక్కనా లేదంటే హైనానా నాకు ఒక పెద్ద డౌట్ ఉంది. మీ క్లారిటీగా అది కనపడినట్టయితే హైనానా లేదా గుంటనక్కనా అన్నది నాకు వీడియో కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, ఎందుకంటే అది గుంటనక్కన హైనా అన్నది నాకు కూడా పెద్ద డౌట్ అనమాట. రాత్రి క్లియర్గా కనపడలేదు, బట్ మీ ఎవరికైనా కనపడితే నాకు మాత్రం కామెంట్ చేయండి అదేంటనేది.